హలో ఫ్రెండ్స్, నేను పొంగలి ఎప్పుడు చేసినా కూడా ఇదే స్టైల్లో చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇందులోకి మనం పచ్చిమిర్చి చట్నీ కానీ శనగ్గింజల చట్నీ కానీ వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేయకపోయినా పర్వాలేదు, ఒట్టిదే కూడా తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే రేషన్ బియ్యం ఒక గ్లాస్ తీసుకున్నాను. పెసరపప్పు ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని మంచిగా ఒక 3 టైమ్స్ క్లీన్ చేసుకొని ఒక 5 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేదాకైతే పెట్టేశానండి. ఆ తర్వాత మనకు రెడీ అయిపోయిన తర్వాత ఇదిగోండి పోపు అయితే వేసేస్తున్నాను. మనకు టీ కప్పు అంత టీ కప్పు ఉంటుంది కదా గ్లాసు, దానికి సగం అయితే నెయ్యి తీసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర మిరియాలు అది హాఫ్ టీ స్పూన్, ఇది హాఫ్ టీ స్పూన్ కచ్చపచ్చగా దంచి యాడ్ చేశానండి. కరివేపాకు కొద్దిగా వేసుకున్నాను, కొంచెం ఇంగు వేసుకున్నాను లాస్ట్లో, అంతే అనమాట. ఆ తర్వాత మనం ఉడికించుకున్న రైస్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటే పొంగల్ రెడీ అయిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి. Thank you అండి.